హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మర్నాథ టీచర్ ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, కెరీర్ గైడెన్స్, మోటివేషనల్ స్పీచెస్, ఈ విధంగా డైలీ చక్కని వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. మీరు కూడా ఈ వీడియోస్ చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. Please like and subscribe. మరి ఈరోజు మనము ఒక ప్రముఖ సినీ నటి గురించి తెలుసుకుందాం. ఆమె మరెవరో కాదు, వాణిశ్రీ గారు. వాణిశ్రీ గారి బయోగ్రఫీ తెలుసుకుందాం. వాణిశ్రీ గారు 1948 ఆగస్టు 3న నెల్లూరులో జన్మించారు. 1960, 1970 దశకములలో పేరొందిన తెలుగు సినిమా నటి. ఈమె అసలు పేరు రత్నకుమారి. వాణిశ్రీ తెలుగు సినిమాలతో పాటు అనేక తమిళ, కన్నడ, మలయాళ సినిమాలలో కూడా నటించారు. మరపురాని కథ సినిమాతో చిత్రరంగ ప్రవేశం చేసిన వాణిశ్రీ సుఖదుఖాలు సినిమాలో చెల్లెలి పాత్రతో మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ సినిమాలో ఇది మల్లెల వేళయని అనే ప్రసిద్ధ పాటను ఈమెపై చిత్రీకరించారు. ఆ తర్వాత కథానాయికగా అనేక సినిమాలలో నటించి 1970వ దశకమంతా తెలుగు చిత్రరంగంలో అగ్రతారగా నిలిచారు. ఈ దశాబ్దపు చివరలో శ్రీదేవి, జయప్రదలు తెరపై వచ్చే వరకు వాణిశ్రీనే అగ్రతార. జననం, వాణిశ్రీ గారి బయోగ్రఫీ అండి. జననం 1948 ఆగస్టు 3. ఆమె వయసు 76 సంవత్సరాలు. జన్మించిన ప్రదేశము నెల్లూరు, భారతదేశం. ఆమె అసలు పేరు రత్నకుమారి. వృత్తి నటి. ఆమె ఎత్తు 5 అడుగుల 6 అంగుళాలు. ఆ తర్వాత సినీ రంగం నుండి విరమించి వాణిశ్రీ పెళ్లి చేసుకుని సంసార జీవితంలో స్థిరపడ్డారు. ఈమెకు ఒక కొడుకు, ఒక కూతురు. 80వ దశకంలో ఈమె తిరిగి తల్లి పాత్రలతో సినీ రంగంలో పునఃప్రవేశించారు. వాణిశ్రీ గారి బాల్యం, విద్యాభ్యాసం తెలుసుకుందాం. వాణిశ్రీ గారి అసలు పేరు రత్నకుమారి. వాణిశ్రీ నెల్లూరు ఉస్మాన్ సాహెబ్ పేట్ బీవీఎస్ ఉన్నత పాఠశాలలో 9వ తరగతి దాకా చదువుకున్నారు. తర్వాత ఆమె తల్లి కుటుంబ పరిస్థితుల దృష్ట్యా తన మకాం మద్రాసుకు మార్చింది. వాణిశ్రీకి చిన్నతనం నుంచి బాగా చదువుకోవాలని ఉండేది. లలిత కళలపైన ఆసక్తి ఉండేది. మద్రాసుకు వెళ్ళిన తరువాత కూడా ఆమె ఆంధ్ర మహిళా సభలో చదువుకుంటూ కొంతకాలం వీణ, నాట్యం నేర్చుకున్నారు. మెట్రికులేషన్తో చదువుకోవడం నిలిపివేసి 3 ఏళ్ల పాటు భరతనాట్యం నేర్చుకున్నారు. ముందుగా టిఆర్ మాలవ్య దగ్గర నాట్యం నేర్చుకోవడం ప్రారంభించిన ఆమె తరువాత వెంపటి చినసత్యం దగ్గర సుదీర్ఘ కాలం పాటు నాట్యాన్ని అభ్యసించారు. నటనా రంగం. నటనపై ఆసక్తితో వాణిశ్రీ మొదట నాటకాలలో ప్రవేశించారు. అప్పట్లో ప్రజాదరణ పొందిన నాటకమైన రక్త కన్నీరు నాటకంలో కథానాయకుడి భార్యగాను, చిల్లర కొట్టు చిట్టమ్మ నాటకంలో చిట్టమ్మగాను నటించి నాటక ప్రియుల అభిమానం పొందారు. చిట్టమ్మగా ఆమె నటనను చూసిన కన్నడ దర్శకుడు హొణనూరు కృష్ణమూర్తి తన చిత్రం వీర సంకల్పలో కథానాయికగా అవకాశం ఇచ్చారు. ఈ సినిమా ఆ తర్వాత ఆమెకు గౌరీ ప్రొడక్షన్స్ అధినేత భావనారాయణ, దర్శకుడు బి విఠలాచార్య 3 సినిమాలలో అవకాశాలు ఇచ్చారు. ఏవిఎం సంస్థ వారు కూడా కాంట్రాక్ట్ పద్ధతి కింద 2 సినిమాలకు కుదుర్చుకున్నారు. తెలుగులో ఆమె సంభాషణలు పలికిన మొట్టమొదటి చిత్రం బంగారు తిమ్మరాజు. విఠలాచార్య దర్శకత్వంలో వచ్చిన బంగారు తిమ్మరాజు, నవగ్రహ పూజ మహిమ చిత్రాలు ఆమెను తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేశాయి. కన్నడ, తమిళ చిత్రాలలో కథానాయికగా నటించిన ఆమె తెలుగులో కథానాయికగా నటించడానికి ఓపికగా ఎదురు చూడవలసి వచ్చింది. అప్పటిదాకా ఆమె ఎక్కువగా హాస్య పాత్రల్లో నటించారు. మరికొన్ని సినిమాలలో రెండవ కథానాయికగా అవకాశాలు లభించాయి. ఒకవైపు తమిళ, కన్నడ అగ్ర కథానాయకులైన ఎంజీఆర్, శివాజీ గణేశన్, రాజ్ కుమార్ లాంటి వారి సరసన కథానాయికగా నటిస్తూనే తెలుగులో రాజబాబు, బాలకృష్ణ లాంటి హాస్య నటుల సరసన సహాయ పాత్రలో నటించారు. ఎన్టీఆర్ కథానాయకుడిగా నటించిన ఉమ్మడి కుటుంబం చిత్రంలో అంతర్నాటకంగా వచ్చే సతీ సావిత్రి నాటకంలో ఆమె సావిత్రిగా కనిపించారు. ఆమె నటిగా పేరు గడించిన తర్వాత సతీ సావిత్రి అనే చిత్రంలో టైటిల్ రోల్ పోషించారు. అందులో యముడిగా ఎన్టీఆర్ నటించారు. ఆమె హాస్య పాత్రలు పోషిస్తున్నప్పుడే బిఎన్ రెడ్డి ఆమెకు బంగారు పంజరం అనే చిత్రంలో కథానాయికగా అవకాశం ఇచ్చారు. కానీ ఆ సినిమా కథను తయారు చేసుకోవడానికి బిఎన్ రెడ్డికి సుమారు 3 ఏళ్లు పట్టింది. ఈ లోపుగా ఆమె ఇతర చిత్రాలలో కేవలం 7-8 సన్నివేశాలున్న ఆ చిత్రాల్లో నటించారు, ఆ పాత్రల్లో నటించారు. తమ సినిమాల్లో కథానాయికగా ఎన్నికైనా చిన్న వేషాలు ఎందుకు వేస్తున్నావంటూ బిఎన్ రెడ్డి ఆమెను మందలించారు కూడా. సుఖదుఖాలు చిత్రంలో ఆమె ధరించినది చిన్న పాత్ర అయినా బహుళ ప్రజాదరణ పొందిన ఇది మల్లెల వేళయని అనే పాటను ఆమె మీద చిత్రీకరించారు. మరపురాని కథ కథానాయికగా తెలుగులో ఆమె తొలి చిత్రం. ఇందులో ఆ సినిమాకు మాతృక అయిన తమిళ సినిమాలో కథానాయిక పాత్ర పోషించిన సావిత్రి నటించాల్సి ఉండగా అదే సమయంలో ఆమె గర్భవతిగా ఉండటంతో అది సాధ్యపడలేదు. ఆ పాత్ర వాణిశ్రీని వరించింది. ఇందులో చంద్రమోహన్ కథానాయకుడిగా నటించారు. ఈ సినిమా విజయవంతమై వాణిశ్రీకి మంచి పేరు తీసుకువచ్చింది. మరపురాని కథ విజయవంతమైన తర్వాత అవకాశాలు రావడానికి చాలా కాలం పట్టింది. తర్వాత ఆమె ఆత్మీయులు అనే చిత్రంలో నటించారు. ఇందులో అక్కినేని చెల్లెలుగా చేస్తావా లేక హీరోయిన్గా చేస్తావా అని నిర్మాతలు అడిగినప్పుడు పాత్ర విస్తృతి లేకపోయినా హీరోయిన్గా చేయడానికి ఒప్పుకున్నారు. ఈ చిత్రం కూడా విజయవంతమైంది. నాది ఆడజన్మే చిత్రంలో అవకాశం కోసం వెళ్ళినప్పుడు ఎస్వి రంగారావు ఈమెకు వాణిశ్రీ అనే పేరు పెట్టారు. వాణిశ్రీ నటించిన తెలుగు చిత్రాలు వివరాలు: భీష్మ 1962, శ్రీకృష్ణ తులాభారం 1966, ఆడపడుచు 1967, ఉమ్మడి కుటుంబం 1967, కంచుకోట 1967, మరపురాని కథ 1967, రంగుల రాట్నం 1967, సుఖదుఖాలు 1967, బంగారు పంజరం 1968, రణభేరి 1968, ఆత్మీయులు 1969, నిండు హృదయాలు 1969, భలే రంగడు 1969, ఇద్దరు అమ్మాయిలు 1970, కథానాయిక మొల్ల 1970, చిట్టి చెల్లెలు 1970, దసరా బుల్లోడు 1970, సికింద్రాబాద్ సిఐడి 1971, చిన్ననాటి స్నేహితులు 1971, చెల్లెలు కాపురం 1971, జీవిత చక్రం 1971, ప్రేమనగర్ 1971, విచిత్ర బంధం 1971, కొడుకు కోడలు 1972, ఖైదీ బాబాయ్ 1973, గంగా మంగ 1973, బంగారు బాబు 1973, జీవన తరంగాలు 1973, దేశోద్ధారకులు 1973, జీవన జ్యోతి 1975, ఆరాధన 1976, సెక్రటరీ 1976, ఎదురీత 1977, భక్త కన్నప్ప, చక్రధారి, ఆలు మగలు 1977, సింహబలుడు, రామచిలక, గోరంత దీపం, దేవదాసు మళ్ళీ పుట్టాడు, అనుగ్రహం, శ్రీ వినాయక విజయం, దేవుడు మామయ్య, అత్తకి యముడు అమ్మాయికి మొగుడు, బొబ్బిలి రాజా, ఖైదీ దాదా, సీతారత్నం గారి అబ్బాయి, ఏవండి ఆవిడ వచ్చింది, రావుగారింట్లో రౌడీ, రౌడీ మొగుడు, జాబులమ్మ పెళ్ళి 1996. మరి ఫ్రెండ్స్, వాణిశ్రీ గారు మరియు అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన ప్రేమనగర్ చిత్రం ఎంతో విజయవంతమైన చిత్రం. ఆ చిత్రం కథ టూకీగా మీకు వినిపించాలనుకుంటున్నాను. ప్రేమనగర్ లేదా ప్రేమనగర్ 1971లో విడుదలైన ఒక తెలుగు సినిమా. ప్రఖ్యాత రచయిత్రి అరికెపూడి కౌసల్యాదేవి అనగా కోడూరి కౌసల్యాదేవి గారు వ్రాసిన నవల ఆధారంగా ఈ సినిమా నిర్మింపబడింది. అత్యంత విజయవంతమైన తెలుగు నవలా చిత్రాలలో ఇది ఒకటి. అంతకుముందు కొన్ని సినిమాలలో నష్టాలను ఎదుర్కొన్న డి రామానాయుడు ఈ సినిమాతో నిర్మాతగా సినీ రంగంలో నిలదొక్కున్నారు. ఈ సినిమాను భారీ బడ్జెట్తో తమిళం, హిందీలలో కూడా పునర్నిర్మించారు. దర్శకత్వం కెఎస్ ప్రకాశ్రావు, నిర్మాణం డి రామానాయుడు, తారాగణం అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ, గుమ్మడి వెంకటేశ్వరరావు, కైకాల సత్యనారాయణ, రాజబాబు. సంగీతం కెవి మహాదేవన్, నిర్మాణ సంస్థ సురేష్ మూవీస్, పంపిణీ సురేష్ ప్రొడక్షన్స్. విడుదల తేదీ సెప్టెంబర్ 24, 1971. భాష తెలుగు.
కథా సంగ్రహం. కళ్యాణ్ అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు. కళ్యాణ్ అనే జమీందారు కొడుకు విలాసవంతమైన జీవితానికి, దురలవాట్లకు బానిసయ్యారు. ఎయిర్ హోస్టెస్గా పరిచయమైన లత అనగా వాణిశ్రీ వారింట్లో సెక్రటరీగా చేరుతుంది. అభిమానవతి అయిన ఆమె క్రమంగా కళ్యాణ్ను నిలకడైన జీవన విధానం వైపు మళ్లిస్తుంది. ఆమె పట్ల ఆకర్షితుడైన కళ్యాణ్ ఆమెను వివాహం చేసుకోవాలనుకోగా కుటుంబం నుండి ప్రతిఘటన ఎదురవుతుంది. అలా విడిపోయిన వారు తిరిగి కలుసుకుంటారు. ఇందులో పాత్రలు, పాత్రధారులు: కళ్యాణ్ వర్మగా అక్కినేని నాగేశ్వరరావు, లతగా వాణిశ్రీ, కళ్యాణ్ తండ్రి జమీందార్గా ఎస్వి రంగారావు, లత తండ్రిగా గుమ్మడి వెంకటేశ్వరరావు, కేశవ వర్మగా కైకాల సత్యనారాయణ, దాసుగా రాజబాబు, డాక్టర్గా చిత్తూరు నాగయ్య, దివాన్గా ధూళిపాల సీతారామ శాస్త్రి, రమణారెడ్డి, వంటవాడుగా కేవి చలం, స్కూల్ టీచర్గా రావి కొండలరావు, దేవాలయ పురోహితుడిగా సాక్షి రంగారావు, లత అన్నయ్యగా కాకరాల, కళ్యాణ్ తల్లిగా శాంతకుమారి, లత తల్లిగా తెన్నేటి హేమలత, సూర్యకాంతం, ఇంద్రాణి, కేశవ్ వర్మ భార్యగా ఎస్ వరలక్ష్మి, హంస పని మనిషిగా రమాప్రభ, ఐటమ్ గర్ల్గా జ్యోతిలక్ష్మి, ఆయాగా పుష్పలత, గౌరీగా పుష్పకుమారి, కమలగా మీనాకుమారి, చిన్ననాటి కేశవవర్మగా దగ్గుబాటి వెంకటేష్. ఇక సాంకేతిక వర్గం: దర్శకుడు కోవెలమూడి సూర్యప్రకాశ్రావు, కథ కోడూరి కౌసల్యాదేవి, మాటలు ఆచార్య ఆత్రేయ, పాటలు ఆచార్య ఆత్రేయ, దువ్వూరు రామిరెడ్డి, సంగీతం కెవి మహదేవన్, నేపథ్య గానం ఘంటసాల వెంకటేశ్వరరావు, పులపాక సుశీల, ఎల్ఆర్ ఈశ్వరి, నిర్మాత దగ్గుబాటి రామానాయుడు, నిర్మాణ సంస్థ సురేష్ మూవీస్, విడుదల 24/9/1971. ఇక ఈ సినిమాలో పాటలు ఎంతో హిట్ అయ్యాయి. ఆ పాటలు ఏంటో చూద్దాం. పాటలు. ఈ సినిమాలో పాటలు తెలుగు చలనచిత్ర రంగంలో ఆల్ టైమ్ హిట్లు అయిన పాటల జాబితాలో చేరతాయి. ఉంటే ఈ ఊళ్ళో ఉండు, పోతే మీ దేశం పోర అనే పాట రచయిత ఆచార్య ఆత్రేయ, సంగీతం కెవి మహదేవన్, గాయకులు పి సుశీల.
ఎవరి కోసం ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం ఈ శూన్యనందనం అనే పాట ఆత్రేయ రచయిత, సంగీతం కెవి మహదేవన్, గాయకులు ఘంటసాల. ఇక ఎవరో రావాలి ఈ వీణను కదిలించాలి ఈ పాటకు రచయిత ఆచార్య ఆత్రేయ, సంగీతం కెవి మహదేవన్, గాయకులు పి సుశీల. కడవెత్తుకొచ్చింది కన్నెపిల్ల అది కనబడితే చాలు నా గుండె గుల్ల అనే పాట రచయిత ఆత్రేయ, ఆచార్య ఆత్రేయ, సంగీతం కెవి మహదేవన్, గాయకులు పి సుశీల. తేట తేట తెలుగుల తెల్లవారి వెలుగుల తేరుల సెలయేరుల ఈ పాట రచయిత ఆచార్య ఆత్రేయ, సంగీతం కెవి మహదేవన్, గాయకులు ఘంటసాల మరియు పి సుశీల. నేను పుట్టాను లోకం మెచ్చింది, నేను ఏడ్చాను లోకం నవ్వింది అనే పాట రచయిత ఆత్రేయ, సంగీతం కెవి మహదేవన్, గాయకులు ఘంటసాల. మనసు గతి ఇంతే మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము లేదింతే ఈ పాట రచయిత ఆత్రేయ, సంగీతం కెవి మహదేవన్, మరి గాయకులు ఘంటసాల. ఇంకా తర్వాత పాట, చివరి పాట లేలే నారాజా ఈ పాట రచయిత ఆత్రేయ, ఇది సంగీతం సమకూర్చిన వారు కెవి మహదేవన్ గారు. ఈ పాట పాడిన వారు ఘంటసాల మరియు ఎల్ఆర్ ఈశ్వరి గారు. ఈ సినిమాలో రెండు సందేశాత్మకమైన పద్యాలు కూడా ఉన్నాయి. అంతము లేని ఈ భువనమంతా విశాలమగు పాంథశాల అనే ఈ పద్యాన్ని దువ్వూరి రామిరెడ్డి ఈ పానశాలలోనిది. ఇది గానం ఘంటసాల. ఇంకా రెండవది కలడందురు దీనుల ఎడ అనే ఒక పద్యం ఉంది. ఇది కూడా గానం పి సుశీల గారు చేశారు.